మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి అనుదినం మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. మరి ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము చూడండి. కీర్తనల గ్రంథం తొంభై నాలుగో అధ్యాయము మరి పదమూడో వచనం రెండో లైన్ చూద్దాము. నీతిమంతుల కష్ట దినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగ చేయుదువు. నీతిమంతుల కష్ట దినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగ చేసేది మన దేవుడు, నీతిమంతుడు. క్రీస్తు యేసు రక్తంలో కడగబడినటువంటి ఒక విశ్వాసిగా నువ్వు ఏ కష్టంలో, ఏ నష్టంలో, ఏ ఆవేదనలో, ఏ దుఃఖంలో ఉండి నీ ప్రాణము నెమ్మది లేని స్థితిలో తల్ తల్లడిల్లిపోతూ ఏంటి ప్రభువా ఈ శోధన ఏంటి, నాకు ఈ కష్టం నుంచి ఇంకా విడుదల రాదా అని అనుకుంటున్నటువంటి దైవజనమ, దేవుడి రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీతి మంతుల కష్ట దినములు పోగొట్టి ఆయన నెమ్మది కలుగు చేస్తాడు. ఎప్పుడు ఒకలాగే ఉండదు మన స్థితి. స్థితిని మార్చే దేవుడు, మన పరిస్థితిని చక్కదిద్దే దేవుడు, మన కష్టములను పోగొట్టి నెమ్మది కలుగు చేసే దేవుడు ఈ రోజు నీకు నాకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీకు నెమ్మది కలుగ చేస్తానంటున్నాడు. నీ కష్ట దినములన్నీ అనారోగ్యముతోటి, కుటుంబం సమస్యలతోటి, ఆర్థిక ఇబ్బందులతోటి, అప్పుల భారాలతోటి, భయంకరమైనటువంటి అపవాది బంధకాల్లో బంధింపబడి అనేకమైన దూషణ మాటలు, చెడ్డ మాటలు, చెడ్డ ప్రచారాలు విరిగి నలిగిపోయి వేసారిపోయి నీ గుండె పిండబడుతున్నటువంటి స్థితిలో ఉన్నటువంటి సహోదరి సహోదరులారా, ప్రభు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం, మన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన తగిన కాలమున తప్పక మన ఎడల న్యాయం చేసే దేవుడు కనుక అధైర్యపడక దేవుని యందు విశ్వాసముతోటి ఈ రోజు దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. నా కష్ట దినములు నా దేవుడు పోగొట్టి నాకు నెమ్మది కలుగు చేస్తున్నాడని పదే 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 హృదయంలో ఉచ్చరించండి. అది ఎంత క్లిష్టమైన పరిస్థితి అయినా, అయ్యా ఈ శోధన నా నుంచి తీసివేయి, ఈ కష్టము నా నుంచి తీసివేయి, ఈ వేదన నా నుంచి తీసివేయి, ఈ రోజు నువ్వు నాకు వాగ్దానం చేశావు, ఇటు వాగ్దానం నా జీవితంలో నెరవేర్చబోతున్నావు అని స్తుతి చేస్తూ ఆయన సన్నిధిలో మనం స్థిరపడినట్లయితే చక్కగా ఆయన్ని కార్యాన్ని సఫలం చేస్తానని వాగ్దానం చేస్తాను. నీ నెమ్మది, నీకు నెమ్మది. నీ చుట్టూ ఎన్ని భయంకరమైన పరిస్థితులు ఉన్నా, గాలి తుఫాన్లు, భయంకరమైనటువంటి బీభత్సంతో మరి నీ పరిస్థితి ఉన్నా, అట్టి క్లిష్టమైన పరిస్థితుల్లో నువ్వున్నా దేవుడు నీకు నెమ్మది కలుగు చేస్తానంటున్నాడు. నీ చుట్టూ పరిస్థితులన్నీ ఎలా ఉన్నా సరే దేవుడు నీకు నెమ్మది కలుగు చేస్తాను, ఎందుకంటే నేనున్నాను, నేనున్నాను నీకు, నేనున్నాను అని దేవుణ్ణి నీతో ఈరోజు వాగ్దానం చేస్తుండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ఘనమైన దేవా, యేసయ్యా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ లోకంలో తండ్రి నెమ్మది లేని స్థితిలో విరిగి నలిగిపోయి వేసారిపోయి అలసిపోయి సొమ్మసిల్లిన ప్రాణాలకు నువ్వు నెమ్మది కలుగు చేసే దేవుడు అని, నీతిమంతుని యొక్క కష్ట దినములను పోగొట్టి నేను నెమ్మది కలుగు చేస్తానని వాగ్దానం చేశావు. నిజము తండ్రి, నీవిచ్చే నెమ్మది అది శాశ్వతముగా ఉంటుంది ప్రభా. అట్టి నెమ్మదితో మమ్మల్ని నింపబోతున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అప్పుల భారంలో, కష్టంలో, దుఃఖంలో, వేదనలో, కన్నీటిలో, రోగంలో, అయా భయంకరమైన పాప శాపంలో ఉన్న వారికి విడుదలనిచ్చి నెమ్మది ఇవ్వబోతున్నందుకు నీకు వందనాలు ప్రభా. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారికి విడుదల, కష్టంలో ఉన్న వారికి విడుదల, పాపంలో ఉన్న వారికి విడుదల ఈరోజు.